వర్గీకరణతో దళితుల ఐక్యతపై ప్రధాని నరేంద్ర మోదీ కుట్ర పన్నుతున్నారని, ఈ కుట్రలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భాగస్వాములుగా ఉన్నారని Mala Mahanadu national president doctor R S Ratnakar ఆరోపించారు. శుక్రవారం పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని రైతు బజార్ వద్ద గల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘ భవనంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మాల సామాజిక వర్గంపై పగబట్టి తొక్కేసే కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకున్నారని, నడిపిస్తున్నారని అన్నారు. అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గంపై తెలుగు రాష్ట్రాల్లో కత్తికట్టాయని తెలిపారు. దీనిపై జగన్మోహన్ రెడ్డి కూడా కనీసం నోరు మెదకపో మెదపకపోవడం అత్యంత బాధాకరమన్నారు. నరేంద్ర మోదీ కులాన్ని, మతాన్ని రెచ్చగొట్టి ఈ దేశాన్ని విభజించి దేశాన్ని అమ్ముకునే పనిలో పడ్డారన్నారు. రిజర్వేషన్ పేరుతో ఎంగిలి మెతుకులు పడేసి అందులో వాటాల కోసం కొట్టుకు చావండనే ఉద్దేశ్యంతో ఈ ఎస్సీ వర్గీకరణ తెరపైకి తేవడం జరిగిందని, ఈ దేశంలో అన్ని రాజ్యాంగ వ్యవస్థల్ని మోదీ నిర్వీర్యం చేశారని ఆరోపించారు. ఈ సమావేశంలో మాల మహానాడు నాయకులు రేగిడి రామకృష్ణ, దుర్గాప్రసాద్, సూర్ల వెంకటరమణ, మజ్జి సతీష్, నెల్లి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతోంది మిత్రులారా. మనకి రిజర్వేషన్ పేరుతో మనకిచ్చేటటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీనట్స్ మాత్రమే మిత్రులారా. It is just spit rice spit rice. ఎంగిలి మెతుకులు పరేస్తా ఉన్నారు మిత్రులారా. In real terms S C reservation వల్ల మనకే వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను, ఈ బెనిఫిట్స్ని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అపూర్వ సహోదరులు మన చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట. మోడీ గారైతే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట. ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను. ఇదే సబ్ క్లాసిఫికేషన్ ఎస్సీ వర్గీకరణ అంటే మిత్రులారా, ఇది ఎలా సాధ్యమని చెప్పేసి సందర్భంగా వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. నిజంగా ఇది దళితులకి అందరికీ సమంగా పంచేటటువంటి కార్యక్రమం కానే కాదు మిత్రులారా. దళితుల యొక్క ఐక్యత మీద దెబ్బకొట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఫ్యూచర్లో కానీ ప్రజెంట్లో కానీ ఇప్పుడు రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూడకూడదు అనేటటువంటి ఉద్దేశంతో ఇదంతా జరుగుతూ ఉంది మిత్రులారా. అలాగే మాల సోదరులు, బంధువులందరినీ కూడా నేను కోరుకునేది ఒకటే, ఆల్రెడీ చట్టాలు చేశారు కదా, చేసేదే ఉందని. Don't think that it can't be change. Is it Gita, Bhagavad Gita or Quran or Bible that can't be change? Change చేయలేకపోయినాక చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఏమీ కూడా దేవుళ్ళు కాదు. వాళ్ళు చేసినటువంటి చట్టాలు చేంజ్ చేయలేం కాబట్టి మనం ఊరుకున్నామని అనుకోకండి మిత్రులారా. People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం. మనం నిరంతరంగా ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా పోరాటం చేస్తే ఏ చట్టమైనా సరే వెనక్కి తీసుకోవాల్సిందే మిత్రులారా. కాబట్టి నేను అభ్యర్థించేది ఒకటే, ఇది మాలల సమస్య కాదు, మాదిగ సోదరులు పైకి తీసుకొచ్చే సమస్య కాదు, ఓవరాల్గా దేశం మొత్తం మీద ఎస్సీలందరినీ తొక్కేసేటటువంటి కార్యక్రమం కాబట్టి ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి ఈ మన్యం జిల్లా పార్వతీపురం వేదికగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తా ఉన్నాను మిత్రులారా. ప్రతి దళితులకి సంబంధించిందే.